బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పోరాటం ఒకవైపు, పీడిత బలహీన వర్గాల దళితుల హక్కుల పోరాటం కోసం, వాళ్ళ చట్టాల కోసం ఆయన ఒకవైపు పోరాటం. ఆ పోరాటం ఆ రోజు భారతదేశ పరిస్థితులకు అనుగుణంగా, ఆ రోజు భారతదేశ ప్రజల ఆర్థిక సామాజిక పరిస్థితులకు అనుగుణంగా ఆయన చేసిన హక్కుల పోరాటానికి కాంగ్రెస్ పార్టీ అర్థం చేసుకొని భారత రాజ్యాంగాన్ని రచించే మహత్ కార్యాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి అప్పచెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక హక్కులను, అదే సూత్రాలను మన భారత రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. ఆ హక్కులను ఈరోజు కొంతమంది దుర్మార్గులు, మనవాదులు కాలరాస్తున్నారు. మనకు తెలియకుండా ఏ ఎట్లనైతే డాక్టర్ గారు మత్తు మంది ఇచ్చి ఆపరేషన్ చేస్తారో, అలాగే మతం అనే మత్తులో మన భారత రాజ్యాంగాన్ని తాపుకో పేజీ, అందులో నుంచి ఒక్కొక్క పేజీని చింపించి అందులో ఉన్న చట్టాలను మార్చే ప్రయత్నం చేస్తుంది ఈరోజు మనవాదులు. ఈరోజు అది అర్థం చేసుకునే అవసరం ఉన్నది. అందుకే భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ ఈ మహత్ కార్యాన్ని చేపట్టింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ. బడుగు బలహీన వర్గాల కోసం ఏవైతే మౌలిక సదుపాయాలు, మౌలిక వసతులు అవసరం ఉన్నాయో వాటి కోసమే చేసే పథకాలు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది.
రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానమే మనకు ప్రధాన మార్గదర్శకం అని చెప్పండి. దానికి అనుగుణంగా ముందుకు పోవడమే మనందరి బాధ్యత భావితాలని చెప్పండి. అంతేగాని ఏదైతుందో ఎవడు వచ్చి కాళ్ళలో కట్టడం పెడితే మనం భయపడాల్సిన అవసరం లేదు, వెనక ముందు కావాల్సిన అవసరం లేదు చెప్పండి. వాళ్ళ కట్టే కంటే మన కాళ్ళు బలంగా ఉన్నాయి, వాళ్ళ కట్టే కంటే మన కాళ్ళు బలంగా ఉన్నాయి. మన కాళ్ళు నడితే వాళ్ళ కట్టిరిగిపోవాలి, మన కాళ్ళు నడిస్తే వాళ్ళ కట్టిరిగిపోవాలి చెప్పంటే నేను ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పాను. దయచేసి గత దశాబ్ద కాలం పోరాటం చేసిన మనం వీళ్ళు పదేళ్ళు టిఆర్ఎస్ రాజ్యం చేసింది. మరి ఆనాటి నాయకులు ఈనాడు మరి ఆనాడు చేయని అభివృద్ధి ఇవాళ మేమేదో చేస్తామని చెప్పంటే ఆనాడు నువ్వు చేయలేకపోయినట్టే కదనే. ఆ పదేళ్ళు నువ్వు ఆశ ప్రజల ఆశ ఆకాంక్షలకు అనుగుణంగా నువ్వు అభివృద్ధి చేయగలిగినట్టయితే ఈ లోపం కనబడకపోతుండే కదా.
ఆ పదేళ్ళ నీ వైఫల్యాన్ని ఏదైతుందో కప్పిపుచ్చుకోవడానికి కొరకు వీళ్ళ మళ్ళీ కాంగ్రెస్ ముసుగులో చేరి నేనేదో చేస్తా అని చెప్పారంటే వీళ్ళ ప్రజలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఈ ప్రభుత్వం కాంగ్రెస్ కార్యకర్తల కృషి ఫలితం. దశాబ్ద కాలం దశాబ్ద కాలం చెప్పంటున్నా నేను. టీఆర్ఎస్ అరాచక పాలన, నియంత్రిత పాలన ఎదిరించి పోరాడి చెమటోడ్చి సాధించుకున్న ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వం అభివృద్ధి అని చెప్పి అనుకుంటే క్షమించు అని చెప్పి అంటున్నా. అభివృద్ధులు ఏదైతుందో మేము రాష్ట్ర స్థాయిలో పోటీ పడ్డాం, రాష్ట్ర స్థాయిలో పోటీ పడ్డాం. నీ లెక్క ఒక నియోజకవర్గ స్థాయి కాదు, నేను రాష్ట్ర స్థాయిలో పోటీ పడ్డామని చెప్పంటున్నా నేను. నేను రాజశేఖర రెడ్డి గారితో పోటీ పడ్డా. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో పోటీ పడి పులివెందులకు ధీటుగా నేను జగిత్యాల అభివృద్ధి చేశానని చెప్పంటూ నేను.
ఆ పదేళ్ళ బిల్లులు కూడా రాలేదన్న, బిల్లులు కూడా రాలేదు అప్పటి బిల్లులు.
నువ్వు ఇవాళ ఏదైతుందో నాకు ఆశ్చర్యం అంటున్నాను. ఎక్కడ రాజశేఖర్ ముఖ్యమంత్రి ఉన్నాడు ఆయన. ఈ న్యాయ శిక్షణ ట్రైనింగ్ సెంటర్ రాయలసీమకు సంబంధించింది, ఆయన పులివెందుల పెట్టుకుంటేనే జగిత్యాల పెట్టింది. జేఎన్టీ కళాశాల ఆయన ఇక్కడ ముందు నేను జగిత్యాల ఏర్పాటు చేసిన, వ్యవసాయ కళాశాల ఆయన ఇక్కడ ముందు ఇక్కడ ఏర్పాటు చేసిన, గ్రామ గ్రామాల పల్లె పల్లె రోడ్డు ఏదైతుందో నీ పులివెందుల ధీటు ఏదైతుందో నేను జగిత్యాల.